హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈ రోజు వచ్చేసి May 24th date నాడు వీడియో చేస్తున్నాను. మీ ముందున్న వెహికల్ వచ్చేసి Maruti Ertiga ZDI Plus అండి. 2017 మోడలు, పుష్ స్టార్ట్ బటన్ ఉంటుందండి. వెహికల్ వచ్చేసి 1,66,000 కిలోమీటర్లు, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. కంప్లీట్ బానట్ నుంచి డిక్కీ వరకు ఒరిజినల్ పెయింట్ ఉంది, ఒరిజినల్ పీసెస్ ఉన్నాయి, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. సింగిల్ ఓనర్ అండి, కంప్లీట్ షోరూమ్ ట్రాకే, నాన్ యాక్సిడెంటల్ అండి, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. డీజిల్ వేరియంట్ ఇది. మీకు ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దీంతో పాటు మన దగ్గర డిజైర్ బ్లూ కలర్ ఉంది, 18 మోడల్ సేమ్. రెండు వెహికల్స్ తెచ్చాను. ఒకటి వాషింగ్ అవుతుంది, ఇది ఒకటి వాషింగ్ అయింది, మీకు వీడియో పెడుతున్నాను. కంప్లీట్ టోటల్ ఒరిజినల్ ఉంది, నాన్ యాక్సిడెంటల్, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మీకైతే ఫస్ట్ అవుట్లుక్ చూపిస్తాను. 786 నెంబర్ వచ్చేసి 6786. మీకు టైర్స్ కండిషన్ వచ్చేసి ఒక 80% ఉన్నది. మీకు ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చు. బానట్ పట్టి ఒరిజినలే ఉంది, బానట్ కూడా ఒరిజినాలిటీ తోటి ఉంటుంది. కంప్లీట్ ఒరిజినల్ పెయింట్ అండి. ఇంజన్ కూడా ఎక్కడ ఓపెన్ కాలేదు, టైమింగ్ చైన్ అయితే వల్లేదు. సింగిల్ డ్రైవ్ అయిన వెహికల్ కాబట్టి మంచి కండిషన్లో ఉంది వెహికల్ వచ్చేసి. టైర్ కండిషన్ చూసుకోవచ్చు. ఫ్రంట్ అయితే సీల్ టైర్స్ ఉన్నాయి మీకు, కంప్లీట్ సీల్ టైర్ ఇది. కీలెస్ ఎంట్రీ ఉంటుంది. మీకు 2 కీస్ ఉంటాయండి వెహికల్కి వచ్చేసి. పుష్ బటన్ స్టార్ట్. 1,65,000 1,66,000 కిలోమీటర్లు, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. వెహికల్కి వచ్చేసి ఇన్బిల్ట్ స్క్రీన్ ఉంటుంది. ఇది నావిగేషన్ చిప్ ఉంటుందండి. ఇందులో చూసుకోవచ్చు. ఇందులో చిప్ కాస్ట్ వచ్చేసి 10,000 ఉంటుంది. ఇన్బిల్ట్ మ్యాప్ ఉంటుంది అన్నట్టు, ఆఫ్లైన్ మ్యాప్. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, చూసుకోవచ్చు. బ్లూటూత్ వాయిస్ కాలింగ్ సిస్టమ్ చూసుకోవచ్చు అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాకే అండి. మీకు పీడిఎఫ్ కూడా పంపిస్తాను. బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు ఒక 60-70% ఉంటాయి టైర్స్ వచ్చేసి. ఇది కూడా లాక్ అన్లాక్ సిస్టమ్ ఇక్కడ ఉంటుంది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉన్నదండి. టూల్స్ ఉన్నాయి.
స్టెప్ని కూడా చూసుకోవచ్చు. Under body non accidental vehicle అండి. బ్యాక్ సెన్సార్స్ ఉంటాయి, రివర్స్ కెమెరా ఉంటుంది. వెహికల్కి వచ్చేసి ఫుల్ మ్యాటింగ్ కూడా ఉందండి. వెహికల్కి వచ్చేసి ఎక్సలెంట్ కండిషన్ ఉంది. Ready to drive, fully loaded vehicle. Loan facility కూడా అవైలబుల్ ఉంటుంది. ఇన్సూరెన్స్ వచ్చేసి మీకు నవంబర్ మంత్ వరకు ఉంది. ఫ్రంట్ వచ్చేసి సిల్ టైర్ ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి ఒక 60-70% ఉన్నాయి. లైట్గా చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రమే ఉన్నాయి. కంప్లీట్ ఒరిజినల్ పెయింట్ అండి. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. వెహికల్ వ్యూ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి Maruti Ertiga ZDI plus అండి. 2017 మోడలు, 1,66,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్. మీకు బానట్ నుంచి డిక్కి వరకు ఒరిజినల్ పెయింట్ ఉంటుంది, ఒరిజినల్ పీసెస్ ఉంటుందండి. నాన్ యాక్సిడెంటల్ ఉంటుంది. టైర్స్ వచ్చేసి మీకు ఫ్రంట్ వచ్చేసి సీల్ టైర్స్ ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి ఒక 70%, 80% ఉంటుందండి. Excellent condition, ready to drive, fully loaded vehicle, complete showroom track. మీకు పీడిఎఫ్ కూడా పంపిస్తాను ఎవరికైనా కావాలనుకున్న వరకు. మీకు ఇది వచ్చేసి బ్లూ కలర్ వేరియంట్ అండి. ఇది డీజిల్ వేరియంట్ వెహికల్. మీకు టోటల్ కంప్లీట్ ఒరిజినల్ ఉంది, non accidental, excellent single driver vehicle. Vehicle cost వచ్చేసి 7,80,000 చెప్తున్నాము. నెగోషియబుల్ ఉంటుంది. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు రావచ్చు, చెక్ చేసుకోవచ్చు. షోరూమ్ కూడా ఎక్కడికైనా తీసుకెళ్ళి చెక్ చేసుకోవచ్చు అండి. Excellent condition, ready to drive. దీంతో పాటు మన దగ్గర డిజైర్లు ఉన్నాయి, ఎకోస్పోర్ట్ ఉంది, క్రెటా ఉందండి. ఇంకా మిగతా ఏమైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలన్నా జస్ట్ మా నెంబర్కి హాయ్ అని సెండ్ చేస్తే క్యాట్లాగు మన లొకేషన్ కూడా వస్తుంది. దాంట్లో చెక్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా ఎంక్వైరీ కావాలన్నా మాకు మెసేజ్ పెడితే దానికి మీకు రీప్లై చేస్తామండి. ఇదండి వెహికల్ డీటెయిల్స్ వచ్చి. Thank you for watching HAMSINI CARS. Please subscribe.